కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డినే ఎత్తేస్తామని అంటున్నారు. బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని, ఆ బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని చట్ట ప్రకారం ఎత్తి బొక్కలో వేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఆ టీం అక్కడే దాదాపు 6-7 మంది ఆ వీడియోలో కనిపిస్తున్నారు. డైరెక్ట్గా పబ్లిక్గా ఎవరనేది తెలిసిపోయింది. ఎందుకు ఈ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ 14-15 మంత్స్ అయితే ఇటువంటి రౌడీ గ్యాంగుల విషయం ఎందుకు మీరు పసిగట్టలేకపోయినారు అనే క్వశ్చన్ ప్రజల్లో నుంచి వస్తుంది. నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు. నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు. ఈరోజు బాధేస్తూ ఉంది జరిగే పరిణామాలు చూసిన తర్వాత. అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఒక హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొట్టారు. ఒక పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొడితే హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేయించుకున్నాడు. అంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటివి జరిగినాయా? దురదృష్టం ఇది. అందుకని లాస్ట్ 5 ఇయర్స్లో, గత 5 సంవత్సరాల్లో వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. నెల్లూరు జిల్లాకు చెడ్డ పేరు తెచ్చారు. దాన్ని కంటిన్యూ కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి, పాత రోజుల్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసే పరిస్థితి అవ్వాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ఏం కావాలంటే మేము జిల్లాలో ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ క్రిమినల్ యాక్టివిటీకి వ్యతిరేకంగా మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. క్రిమినల్స్ని వెనక్కేసుకుని వచ్చే అలవాటు మాకు లేదు. అందుకని డిపార్ట్మెంట్ డీజీపీ గారి దగ్గర నుంచి ఇక్కడుండే ఎస్పీ గారి వరకు స్పెషల్ ఫోర్స్ పెట్టండి, అంతు తేల్చమని చెప్పేసి నేను కోరుతుండా. ఎవరైతే శ్రీధర్ రెడ్డి అని మర్డర్ చేయాలని ఆ తాగుబోతులు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ వెనక ఎవరుండారు, అసలు ఏంటి వాళ్ళ వెనక ఆ గూడు పుట్టాని ఎట్ట జరిగింది, ఎవరుండారు, ఏ లీడర్స్ ఉండారు, దాన్ని కూడా బయట తీయాల్సిన అవసరం ఉంది. జస్ట్ వాళ్ళంతటా వాళ్ళు శ్రీధర్ రెడ్డిని లేపియాలని మాట్లాడినారంటే ఎవరు నమ్మరు. దాని వెనక ఎవరో ఉండారు, వాళ్ళు ఎవరు తేల్చాల్సిన అవసరం.
సరే, ఈ విషయం ఎస్పీ గారికి 5 రోజుల ముందే తెలుసు అని చెప్పి స్వయంగా ఎస్పీ గారు చెప్పడం, ఎమ్మెల్యే గారిని వామ్ చేయకపోవడం మీద ఎలా చూడొచ్చు దీన్ని?
అదే ఇవన్నీ నేనేమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాల్సినంత యాక్టివ్ రోల్ ప్లే చేయటం లేదు. ఒక ఎమ్మెల్యేకి థ్రెటనింగ్ ఉంది అని బయట వచ్చినప్పుడు అప్పటికప్పుడు శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి నువ్వు జాగ్రత్తగా ఉండమంటాం, ఎక్స్ట్రా ఫోర్స్ పంపించటం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత మీ డిపార్ట్మెంట్ది. ఎందుకనే అది కొరవ పడుతుంది?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.